ఆ దిశగా మనము ప్రయత్నం చేయాలి. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహిళా సాధికారత, పెట్రోల్ బంక్లకి మొదలు పెడితే చిన్న వ్యాపారం ఆర్థికంగా ఆదుకోవాలి వాళ్ళని. వాళ్ళు స్వతంత్రంగా ఎదగాలి. విద్యనే కానీ, వైద్యమే కానీ, లేదా మహిళా సాధికారతనే కానీ, ఇవన్నిటితో కూడా ప్రభుత్వ భాగస్వామ్యం ఉండాలి, బాధ్యత ఉండాలి. కోసం తెచ్చుకున్నాం. తెలంగాణ సమాజం ఏ రకంగా ఉండాలి అనే ఆలోచన ప్రభుత్వానికి కాకుండా ప్రజలకు కూడా ఉండాలి. మన సమాజంలో మార్పు. ఈరోజు నాగర్‌కర్నూలు జిల్లా మరి 500 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయాలి. ఒక క్వాలిటీ విద్య ఉండాలి, ప్రమాణంతో కూడిన విద్య ఉండాలి. విద్య, వైద్యము అనేది.